ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
కాబట్టి ఏ పని ఇప్పుడు ఆ ఇంటికి పోయినావు, ఏ పని చేసినావు, తిరిగి మళ్ళీ అదే పోయి చేయాలి.
అవునైనా.
అంటే నేను మళ్ళీ పోయి ఈ పనే చేయాలనా, అవసరమా నాకా?
అవునైనా.
అంటే ఈ చేసే పనికైనా నేను వస్తా ఉండేది, ఈ బతుకు బతుకుతా ఉండేది, ఇంత సంపాదిస్తా ఉండేది,
అవునైనా.
నేను ఇంత ఇవన్నీ చేస్తా ఉండేది దీనికోసమా
అవునైనా. అవును.
అనేది మానవుడు ఇప్పుడు ఆ జ్ఞానం కలిగిన మానవుడు ఆలోచన చేసి, ఒరే ఒరే ఇది వద్దురా మనం ఏమారిపోయినా ఎన్నాళ్ళు
అవునైనా.
అంటే ఇప్పుడు ఇస్తేనే కదా ఇవ్వాలా, తీసుకుంటేనే కదా ఇవ్వాలా, పొందితేనే కదా మళ్ళీ పొందాలా, మాట్లాడితేనే కదా మళ్ళీ మాట్లాడాలా, విమర్శిస్తేనే కదా మళ్ళీ విమర్శ కావాలా, అంటే తిడితేనే కదా మళ్ళీ తిట్టించుకోవాలా,
అవునైనా. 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 అవును.
నేను గొడవ పడితేనే మళ్ళీ గొడవ పడుకునేదానికి పోవాలా,
అ అవును.
నేను సంపాదించి ఇస్తేనే కదా మళ్ళీ తిరిగి ఆ సంపాదన పొందడానికే కదా మళ్ళీ పోతా ఉండేది.
అవునైనా.
ఇప్పుడు నేను తీసుకునేటివన్నీ మళ్ళీ తిరిగి ఇచ్చేదానికే కదా నేను పోవాలి మళ్ళీ.
అవునైనా.
ఒరే ఒరే ఈ మొత్తం తీసుకుంటే ఇది నాకు ఇదిగానే ఉంది అంటే ఇల్లు మారింది, మనుషులు మారినారు, ఊరు మారింది, దేశం మారిందే కానీ పని మాత్రం ఒకటే.
ఆ! అవును. అవును. అవునైనా.
కాబట్టి ఇక ఈ ఈ ఇంకా ఈ అప్పులు చేసే పని ఇంకొద్దు, ఈ చేసిన పనే చేయడానికి అవసరం లేదు.
అవును. అవునైనా.
చేసిన అప్పే కట్టుకోను తీర్చుకోను సరిపోతా ఉంది. ఈ అప్పు తీర్చు నా పని, ఆ అప్పు తీర్చు నీ పని, ఈ పనులు చేసేది అప్పు తీర్చేది.
అవును.
ఇందుకోసమా నేను వచ్చింది కాదు.
అవును. అవునైనా.
ఇదంతా చరానికి సంబంధించింది, జనన మరణానికి సంబంధించింది. కాబట్టి ఇటువంటి స్థితి నాకు అవసరం లేదని మానవుడు తెలుసుకుంటాడు.
అవునైనా.
మానవుడు తెలుసుకొని ఏది స్థిరమైందో అది పట్టుకుంటాడు, ఏది శాశ్వతమైందో అది పట్టుకుంటాడు.
అ అవునైనా.
కాబట్టి ఇవన్నీ ఇప్పుడు బాహ్యంగా విచారించి అన్ని తెలుసుకున్నాడు.
అవునైనా.
ఇప్పుడు తెలుసుకున్నాక ఇప్పుడు భగవంతుడు విగ్రహ రూపకంగా మన కళ్ళ ముందర ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఇంతటి కదలకుండా మెదలకుండా ఇంతటి నడుపుతా ఉన్నాడంటే
ఆ! అవునైనా.
అప్పుడు ఆ కదలని పరిస్థితి మనకు రావాలంటే మనం ఏం చేయాలి?
అవునైనా. అవునైనా.
కదలకుండానే ఒక విగ్రహ రూపమని దైవం అనే ఒక నామం పెట్టుకొని ఆ ఒక రూపంతోనే ఇన్ని రకాలుగా పూజింపబడుతున్నాడంటే,
అవునైనా.
ఎవరు ఏమి ఇది లేకనే ఇన్ని రకాలుగా పూజింపబడుతున్నాడంటే ఏమన్నా అడుగుతా నాకు చేయనని ఏమీ లేదే,
అవును. అవునైనా.
ఏమి అడక్కనే ఇవన్నీ ఎలా ఇస్తా ఉండారు, ఏమి ఇదనకనే ఎలా పొందుతా ఉండారు?
అవునవునైనా.
కాబట్టి మనము ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, అన్నీ కూడా అడగాల్సి వస్తా ఉంది, చేయాల్సి వస్తూ ఉంది.
అ
ఆ అన్నం పెట్టమంటేనే పెడతా ఉండారు, తినాలంటే మనం అడిగిందే తిన అడిగే తినాల్సి వస్తూ ఉంది.
అవునైనా.
ప్రతి ఒక్కటి కూడా మనం అడిగితేనే జరుగుతా ఉంది ఈ లోకంలో, పని చేస్తేనే జరుగుతా ఉంది.
అవునైనా.
ప్రతి పని చేసి ప్రతి పనికి దానికి ఆ ఫలితం వస్తూనే అనుభవిస్తా ఉన్నాము.
అవునైనా.
ఈయన స్థిరంగా ఉండి ఏమి అడగడు, అన్ని పొందుతా ఉన్నాడు,
అవునైనా. అవునైనా.
ప్రతి ఒక్కటి పొందుతా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు. ఎట్లుండేవాడు అట్నే.
అవునైనా.
పని అంటేనా పని చేయలేదా?
నమస్కారం నాయనా.
న
పని అంటే పని చేయలేదా? ఇప్పుడు ఎలా ఉన్నాడు?
అవునైనా.
ఇప్పుడు ఎలా ఈ ఈ ఇటువంటి స్థిరమైనటువంటిది ఏంది అని కూర్చొని ఆలోచన చేసి నిరంతరము మనము ఇప్పుడు ఇది దైవ లక్షణాలు, దైవ గుణాలు, ఇటువంటి దైవ భావాలు అనేది ఇప్పుడు అన్నీ కూడా రహిత పడతా వస్తాయి.
అవునైనా. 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 అవునైనా.
ఈ స్థూలాన్ని తీసుకుని పోయి ఆ స్థూల రూపంలో దగ్గర కూర్చొని ఆ స్థూలంతోనే ఇప్పుడు నిరంతరము విచారణ చేయాల. విచారణ చేస్తేనే ఇది ఎలా, ఇది ఎలా, ఇది ఎలా అని అంటేనే అది బయట వస్తుంది.
అవునైనా. అవునైనా.
దానికి ఒక రూపం అనేది వస్తుంది, స్థిరమైన రూపం వస్తుంది.
అవునైనా.
ఇట్లా బాహ్యపరంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ పోవాలి.
అవునైనా.
ఇప్పుడు
అవును.
బాహ్యంగా ఏం చేసినామో ఇప్పుడు అంతరంగా తాను అసలైన నిజమైన పూజ ప్రారంభం చేయాలి.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు అసలైన పూజ ఎక్కడుంది? తాను తారకం పొందినటువంటి వాడు ఏ ఏ శ్వాస, ఏ తారకము, ఏ మనస్సు, ఏ వస్తువు అనేది ఇప్పుడు ఇక్కడ పెట్టినాడు.
అవునైనా. అవునైనా.
ఈ తనువు, ఈ ధనము, ఈ మనస్సు పెడితే ఇప్పుడు అక్కడ ఏమైంది?
అవును. అవునైనా.
ఇప్పుడు ఇదే తనువు, ధనము, మనస్సుతో
అవునైనా.
ఈ మనము అర్పించాలి.
అవునైనా.
ఈ లోపల ఉండే దీనికి ఇప్పుడు ఆ ధనం అనే తారకము, ఆ శ్వాస అనే దేహము, మనసు అనే ఇది, ఈ మూడు.
అవును. అవును.
ఇప్పుడు దేహం ఉంటేనే కదా శ్వాస అనేది ఉంది. శ్వాస లేకపోతే దేహం లేదు, దేహం లేకపోతే శ్వాస లేదు.
అ-
కాబట్టి దేహానికి సంబంధించింది ఏంది?
అవునైనా.
శ్వాస. ఈ శ్వాసే ఈ మొత్తం దేహం లేకుండా చేసేస్తుంది.
అవునైనా.
శ్వాస మిగిలిపోతుంది, వాయువులు వాయువులు కలిసిపోతుంది, ఆయనలో ఆయనలో కలిసిపోతుంది.
అవును. అవును. అవునైనా.
కాబట్టి ఆ ఇప్పుడు ఆ ధనం ఏంది? తారకం. ఆ తారక ధనంతో ఈ మొత్తాన్ని చేసుకో.
అవును. అవును.
ఇప్పుడు ఇది ఒకటైతే కానీ దానికి బలం రాదు.
అవునైనా.
ఈ మూడు ఏకమైతే కానీ మనకు సంపూర్ణంగా అర్పించలేము.
అవునైనా.
ఇప్పుడు ఆ ఈ ఈ కావాల్సినటువన్నీ కూడా తీసుకొని మనం ప్రయాణం చేసి
అవునైనా.
ఇప్పుడు తనలోకి తనలోకి ప్రవేశం జరుగుతుంది. తనలోకి ప్రవేశం జరిగితేనే అసలైన ఇప్పుడు దానికి తగ్గ తగినట్టుగా ఏర్పాటు చేసుకోవాలా.
అవును. అవును.
ఇప్పుడు ఆ వినాయకుడిని సిద్ధం చేసుకోవాలా. అంటే వినాయకుడు అంటే ఏంది? కదలని రూపము, కదలని వస్తువు, స్థిరమైన రూపము,
అవునైనా. అవునైనా.
అచల రూపము, కదలని స్థితిని మొట్టమొదట ఏర్పాటు చేసుకోవాలి.
అవునైనా. అవునైనా.
ఆ రూపాన్ని, ఆ స్థితిని తాను స్థిరపరచుకోవాలి.
అవునైనా.
ఇప్పుడు ఈ నాయకుడిని తయారు చేయాలి.
అవునైనా.
ఏ నాయకుడు ఇప్పుడు ఎటువంటి అవరోధం లేకుండా, విఘ్నాలు లేకుండా, ఇప్పుడు ఎటువంటి దీనికి ఇబ్బంది రాకుండా తాను కూర్చున్న విధానం స్థిరమైన ఇది కూర్చోవాలి.
అవునైనా. అవునైనా.
ఈ నాయకుడు అనేవాడు స్థిరంగా కూర్చోవాలి. ఈ నాయకుడు బాగుంటేనే ఈ మిగతా పని చేయగలుగుతాడు, పూజ అనేది చేయగలుగుతాడు.
అవును. అవునైనా.
ఈ నాయకుడిని దాన్నే విజ్ఞానులు లేనటువంటి వాడు కాబట్టి వినాయకుడు అనేది విజ్ఞానాలు కలిగింపు చేసుకోకుండా ఎటువంటి అవరోధాలు అవాంతరాలు కలగనీయకుండా ఆ పూజ అనేది సవ్యంగా జరగాలి కాబట్టి ఆ పూజ సంపూర్ణం కావాలి కాబట్టి పూర్ణత్వంలో కలిసేదాకా కలవాలి కాబట్టి ఇటువంటి ఎటువంటి ఆడ పొరపాట్లు కానీ తప్పులు కానీ ఇబ్బందులు కానీ ఆడ రాకుండా అందుకు నాయకుడిని సిద్ధపరచుకోవాలి. అటువంటి వినాయకుడు తయారు కావాలి. అందుకు ఇప్పుడు దానికి కావాల్సినట్టుగా ఇప్పుడు ఈ దేహాన్ని సిద్ధంగా తాను పెట్టుకోవాలా, ఆరోగ్యంగా ఉండాలా. ఈ ఆహారాలతో తాను ఎందుకు ఈ విధంగా ఉండేది, ఇటువంటి పూజ చేసేదానికి. ఈ పూజ చేయాలంటే ఇప్పుడు ఈ వినాయకుడిని ఈ శరీరాన్ని తాను భద్రపరచుకోవాలి. ఇప్పుడు ఆ విధంగా ఆ కూర్చున్నప్పుడు తాను ఇంకా చివరి మళ్ళీ లేచేంత వరకు కదలకుండా మెదలకుండా అది ఎటువంటి ఏ రకంగా అయినా వారి వారికి తగినట్టుగా వారి అనుకూలాన్ని బట్టి ఏదైనా ఒక ఇప్పుడు దశ అవతారాలు అన్నట్టుగా దశ అవతారాలు ఏదో ఒక అవతారం ఎత్తి తను ఉండాల. ఏ అవతారం అన్నా ఎత్తొచ్చు మనం, కానీ పని మాత్రం ఒకటిగా ఉండాలి. కానీ ఏ అవతారం ఎత్తినా ఇప్పుడు తాను స్థిరంగా ఉండాలి. ఇప్పుడు ఆ స్థిరంగా ఉండి తాను పని ఎప్పుడైతే మొదలు పెడతాడో అప్పుడు ఈ తీర్థ ప్రసాదాలు ఇవన్నీ నిరంతరం అవి మొట్టమొదట పరమాత్ముడు మనకు ఇచ్చినటువంటి పాలు, ఆ పాలతో ఇప్పుడు ఆ చక్రాన్ని మూలాధారాన్ని కదిలించింది. ఎప్పుడైతే ఆ మూలాధారము ఆ పరమాత్ముడు కదిలిచ్చి ఆయన పని ఆయన చేసేసినాడు. ఇప్పుడు దానికి నిరంతరము ఆహారము అందించాల్సింది ఎవరు? మనమే కదా. ఆహారాన్ని అందియాలా, దానికి కావలసినటువంటి పోషణకి నీరును అందివ్వాలా. విత్తనం అనేది పడిపోయింది. ఇప్పుడు ఆ విత్తనము భూమి కదిలిచ్చేసినాడు, విత్తనము ఇచ్చినాడు, నీరుని ఇచ్చినాడు. అంటే ఇప్పుడు పంట పండాలంటే వర్షం పడాలా, విత్తనం పడాలా. అప్పుడు భూమి దుక్కి దున్నితేనే ఇప్పుడు ఆ భూమిలో ఇప్పుడు ఆ విత్తనం వేస్తేనే ఆ నీరు అందితేనే దానికి అది శక్తి వస్తుంది. ఏది మనము విత్తనంగా విత్తనము తర్వాత మొలకెత్తేదానికి.
అవునైనా.
ఇప్పుడు ఆ మాదిరి భగవంతుడు మనకు గురుదేవులు మనకు ఆనాడు ఆ భూమిని కదిలించినాడు.
అవును.
ఏది ఆ పాలతో ఆ భూమిని కదిలించినాడు.
అవునైనా.
ఇప్పుడు ఆ విత్తనము అందులో వేసినాడు.
అవును.
ఇప్పుడు ఆ విత్తనం మొలకెత్తాలంటే మనము నిరంతరము నీళ్లు కట్టాలి కదా.
అవునైనా.
ఆ నీళ్లు కట్టాలా, దానికి కావాల్సినటువంటి పోషణ అందిస్తేనే కదా అది బలపడుతుంది.
అవునైనా.
ఇప్పుడు ఆ మాదిరే మనము నిరంతరం తారకాన్ని ఎవరైతే మరవకుండా క్రమంగా దాన్ని చేస్తారో
అవునైనా. అవునైనా.
ప్రతి ఒక్కటి క్రమంగా నిరంతరము ఈ తనువు ధనము మనసును అర్పించేది మొదలుపెట్టేది ప్రతి పనిని ఏ విధంగా అయితే చేస్తూ ఉంటాడో.
అవునైనా.
ఇక్కడ బాహ్యార్థంగా బాహ్యార్థాలు ఇంకా ఉన్నాయి, నేను అన్ని వివరించుకోలేదు.
అవునైనా.
ఈ పూజ ఇవన్నీ ఇంకా మనం ఎలా ఎలా అనేది ఇప్పుడు ఒక ప్రార్థనలోనే మనం ప్రార్థన వివరించుకోలేదు, పాదకాస్తం వివరించుకోలేదు, మంగళం వివరించుకోలేదు, వస్తువుల గురించి వివరించుకోలేదు.
అవును. అవును. అవునైనా.
పైన చెప్పుకున్నాం ఈ విధంగా ఉంటేని. అదే మాదిర ఇప్పుడు లోపల కూడా ఆ విధంగానే ఉంటుంది.
అవును. అవునైనా.
అది సంపూర్ణంగా ఈ ఆ మూలము నుంచి సహస్రానికి సంపూర్ణంగా అర్పించగలిగితేనే అసలైనటువంటి పూర్ణత్వము
అవును. అవునైనా. అవునైనా.
పూర్ణత్వం చెందుతాడు. పూజ అనేది ఈ రాకపోకలు.
అవునైనా.
ఈ ఇప్పుడు ఈరోజు పరమాత్ముడు మనకు ఉదయాన్నే తెలియజేసినాడు కదా తత్వం గుండా,
అవునైనా.
ఆ లయమయ్యే చోటు నేను చెప్పలేను అని చెప్పింది.
అవును. అవునైనా.
మొత్తం ఈరోజు తత్వం అదే వచ్చింది.
అవునైనా.
ఈ యొక్క ఈ పూజ గురించి ఇప్పుడు అక్కడ వచ్చింది.
అవునైనా.
పూజ అనేది ఎలా చేయాలి ఒక ఆత్మస్వరూపుడు
అవునైనా.
అనేది సంపూర్ణంగా తెలియపరిచినాడు.
అవునైనా. చెప్ప
కాబట్టి అది సంపూర్ణంగా మనము చివరికి అర్పించేది, ఐక్యమయ్యేది జరుగుతుంది.
అవును.
అదే అసలైన పూజ.
అవునైనా.
ఈ జీవుడు చివరికి ఎలా మారిపోయి ఎలా ఆ మారిపోతున్నాడు
అవునైనా.
కాబట్టి అది ఎవరు చెప్పలేని పరిస్థితి.
అవునైనా.
ఇప్పుడు టెంకాయలోకి నీరు వచ్చిందంటే ఎవరు ఎట చెప్పేది?
అవును. అవునైనా.
ఆ మన హారతి అయ్య హారతి ఇప్పుడు అగ్గి అగ్గి పుల్ల అగ్గి వెలిగించినాము, కర్పూరము పెట్టినాము, ఒక రూపం ఉండాలి.
అవునైనా.
ఆ రూపం వెలిగించినాక ఇప్పుడు ఆ కర్పూరం ఆడిపోయింది, అగ్గి ఆడిపోయింది అంటే ఎవడు ఏది చెప్పేది?
అవునైనా.
అంతకుముందు ఒక రూపం ఉండింది, కర్పూరంగా కనపడింది, అగ్గి కనపడింది.
అవునైనా.
ఇప్పుడు అగ్గి ఆడిపోయింది, కర్పూరం ఆడిపోయింది అంటే ఎవడు ఎట చెప్తాడు?
అవునైనా.
ఎక్కడ కలిసిపోయింది?
అవునైనా.
ఆ కలిసింది చెప్పలేము కదా.
అవునైనా.
ఎట్లా కలిసిందంటే ఎవరికి అర్థం అవుతుంది?
అర్థం కాదు నైనా.
బాహ్యంగా ఈ ఇదే కనపడలేదే.
అవునైనా.
ఇదే కనపడినప్పుడు మన అంతరంగా లయమయ్యేది ఇంకొక జీవస్వరూపుడికి లేదా ఇంకొకటి చెప్తే ఏమన్నా అర్థం అవుతుందా?
ఆ! కాదు నైనా. అవునైనా.
అందుకే లయమయ్యే చోటు అనేది ఇప్పుడు అలా ప్రధానంగా పెట్టున్నాడు.
అవునైనా.
అంటే దీన్ని ఆ చాలా వివరణాత్మకంగా ఉంది కథ.
అవును.
అంటే అందుకే మనం బంధాలను పెట్టుండేది.
అవునైనా.
ప్రతి జీవరాశిని ఎందుకు పెట్టినాడంటే ఈ ఈ ప్రతి జీవరాశిని ఎందుకు స్త్రీ పురుషులకి ఏర్పాటు చేసినాడు,
అవునైనా. అవునైనా.
ఎందుకు ఈ సంపర్కాలు పెట్టినాడు, ఎందుకు సంపర్కాలు జరిగితే ఇంకొక జీవం పుట్టేటట్టుగా చేసినాడు, ఇంకొక శరీరం పుట్టేటట్టుగా చేసినాడు.
అవును. అవునైనా.
దీనికి మొత్తం సృష్టి క్రమంలోనే తెలియజేసేస్తున్నాడు మొత్తం, ఎలా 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 అనేది.
అవునైనా. అవునైనా.
ఇది ఇది యథాదిష్టిగా అంటే మనము నేరుగా ఇవి ప్రత్యక్షంగా మాట్లాడుకోవాల్సిందే కానీ
అవును. అవునైనా.
అటు ఇటువంటి స్థితిగతులన్నీ మనము ప్రత్యక్షంగా మాట్లాడుకుంటేనే అవగతం అవుతుంది.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు జీవస్వరూపుడు పరిగెత్తా ఉన్నాడు.
అవునైనా.
ఈ జీవస్వరూపుడికి అంటే అంటే గౌరవ పదం మనం మాట్లాడుతూ ఉండేది.
అవును. అవును. అవునైనా.
పరిగెత్తే వాడికి ఏం చెప్పాలా?
అవునైనా.
స్థిరాన్ని గురించి ఈ చలనానికి ఏం చెప్పాలా?
అవునైనా.
ఈ చలనంలో ఉండేవాడికి, నిరంతరం పరిగెత్తే వాళ్ళకి
అవునైనా.
తాను స్థిరమైనటువంటి వాడే పరిగెత్తా ఉంటే ఎట్లా?
అవునైనా.
పరిగెత్తేవాడు పరిగెత్తేదే అది వేరు,
అవును. అవునైనా. స్థిరంలో ఉండేవాడు పరిగె
స్థిరమైన వాడు పరిగెత్తేది కదా తేడా ఉండేది.
అవునైనా.
అవును.
ఇంకా ఇప్పుడు ఇటువంటి నర్మ గర్భ రహస్య విషయాలన్నీ మనము ప్రత్యక్షంగా,
అవునైనా. అవునైనా.
ఎందుకంటే ఇది పూర్ణత్వానికి సంబంధించినటువంటి పూజ.
అవునైనా. అవునైనా.
ఇది లోపల జరిగే పూజ పూర్ణత్వం, తాను సంపూర్ణం అయిపోతాడు.
అవునైనా.
ఇటువంటివి ఆ పూర్ణత్వం అంటే ఇక్కడ ఎక్కడ తెలుస్తా ఉంది పూజ అనేది స్థూలంగా ఎట్లా చేస్తున్నాడు,
అవునైనా.
బయట బాహ్యంగా తాను బయట ఎలా చేస్తున్నాడు పూజ, ఈ పూజని సక్రంగా చేస్తున్నాడంటే ఇప్పుడు ఈ పూజ గురించి మాట్లాడచ్చు.
అవును. ఆ! అవును. అవునైనా. అవునైనా.
అంటే ఎందుకంటే తాను తాను ఆల్రెడీ ఆ అంతరంగా కూడా పూజ కరెక్ట్గా తాను చేయగలుగుతున్నాడు కాబట్టి ఇప్పుడు బయట కూడా ఆ పూజని కనపరుస్తున్నాడు, బయట కూడా అదే విధంగా చేస్తున్నాడు,
అవునైనా.
అదే దృష్టితో ఉన్నాడు, అదే సంకల్పంతో ఉంటాడు, అదే దీన్ని ఇక్కడ పూజ నడుపుతున్నాడు.
అవునైనా.
అంటే ఇక్కడ తన నడవడికల ద్వారా తన ప్రవర్తన ద్వారా తెలియబడింది.
అవునైనా.
ఇప్పుడు బయట ఎందుకు పూజ పెట్టినాడంటే సక్రంగా ఇప్పుడు ఈ ద్వాదశ కార్యక్రమాలు తాను ఎలా మెలుగుతున్నాడు అనేది ఇక్కడ అర్థమైపోయింది.
అవును. అవునైనా.
ఇప్పుడు సక్రంగా ఇది చేస్తున్నాడంటే లోపల సక్రంగా చేస్తాడు కాబట్టి బయట కూడా చేస్తున్నాడు.
అవునైనా.
ఇప్పుడు ఇటువంటి వారికి చెప్పాలి అంతరంగమైనటువంటి పూజ గురించి.
ఆ! అవునై అవునైనా.
ఇటువంటి వారితో మనము సంభాషించాలా, ఆ పూర్తిగా దాని గురించి విచారించుకోవాలా, అప్పుడు చెప్పుకోవాలి.
అవునైనా. అవునైనా.
అప్పుడు దాని విలువ నిలబడుతుంది, అప్పుడు గ్రహిస్తారు, అప్పుడు పట్టుకుంటారు.
అవును. అవునైనా.
బాహ్యపరమైనటువంటి పూజ సరిగ్గా చేయలేనోడు, సరిగ్గా అర్పించలేనోడు, అన్ని తన దగ్గరనే పెట్టుకొని అర్పించేవాడికి,
అవునవునైనా.
అన్ని నేను చేస్తున్నాననేవాడికి ఇది ఎట్లా చెప్పాలా?
అవును. అవునైనా.
చెప్పాల్సిన అవసరమే లేదు, అది వ్యర్థం అవుతుంది.
అవును. చెప్పినా అది బోధపడదు నాయనా.
ఇంకా అహంకారం పుడుతుంది.
అవును. అవునైనా.
ఆ అహంకారానికి ఈ అహంకారం ఇంకా ఇది తెలుసుకున్నామని అహంకారం తోడవుతుంది కానీ తాను అహం బ్రహ్మాస్మిగా మారింది ఏం లేదు.
అవును. అవునైనా.
అందుకు మొట్టమొదట బయట పూజ అనేది సక్రంగా చేస్తున్నాడా లేదనేది ఇక్కడ.
అవునైనా.
ఇప్పుడు ఈ పని అదే మనం ఏనాడైతే చే పొందినామో పని, ఆ పని సక్రంగా చేస్తుంటే
అవునైనా. అవును.
మన జీవన క్రమంలోనే బాగా బోధపడిపోతుంది. ఇప్పుడు అటువంటి వారికి మనకు అర్థమవుతుంది.
అవును.
నాయనా ఇప్పుడు ఒక్కటి ఆలోచన చేస్తే మనము ఆ ఎవరికి ఏ విషయాన్ని ఎలా ఒకరికొకరు అందించుకోవాలా అనే దానికి
అవునైనా.
ఈ జనన మరణాల గురించి, ఈ మోక్షం గురించి అయినా, ఈ పరమపదం గురించి అయినా, ఈ స్థిరం గురించి అయినా, ఈ శాశ్వతం గురించి అయినా, ఈ సత్యం గురించి, తన నిజ స్వరూపం గురించి,
అవునైనా. అవును. అవునైనా.
ఆ ఈ పర పరబ్రహ్మ తత్వాన్ని గురించి మాట్లాడాలంటే ఏమే మన స్థితిని బట్టే ఉంటుంది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మనం అన్నీ కూడా ఆ ఏ స్థితిని అంటే ఇప్పుడు ఒకటో క్లాస్ ఉండేవాడు ఒకటో క్లాసు, ఐదో క్లాసు ఐదు, పది, డిగ్రీ ఉండేవాడు డిగ్రీ అండ్ వారి వారి స్థితిని బట్టి అప్పుడు ఆ స్థితిలోకి రాగలిగే వాళ్ళు ఆ స్థాయిలోకి వచ్చినప్పుడే దాన్ని బోధపడుతుంది.
అవునైనా. అవును. అవునైనా.
అప్పుడు చెప్పగలిగితే దాన్ని పెట్టుకుంటారు.
అవునైనా.
ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో మనకు తెలియదు.
అవును. అవును. తెలియదు.
ఇప్పుడు ఒకప్పుడు అంటే
అవును.
మనము స్కూల్లో చేరినప్పుడు విద్యార్థి దశగా విద్యాభ్యాసం అభ్యసించాలని స్కూల్లో చేరితే ఇప్పుడు ఆ పిల్లవాడు ఏ దశలో ఉన్నాడు, ఏ ఎటువంటి పరిస్థితుల్లో చేరినాడు,
అవునండి. అవునైనా. అవునైనా. అవునైనా.
అప్పుడు ఆ బిడ్డ గురించి మనకు తెలి తెలిసినట్టుగానే ఇప్పుడు
అవును.
అంటే చెప్పాలంటే ఇప్పుడు మనము సద్గురు చెంత చేరినప్పుడు
అవునైనా. అవును. అవునైనా.
ప్రతి ఒక్కరము సద్గురు చెంత ఏ రోజైతే తారకం పొందినామో ఎవరెవరు తగినట్టుగా ఏ సంవత్సరము, ఏ తేదీకి, ఏ వారము, ఏ టైము పుట్టినప్పటి నుండి
అవునైనా. అవును. అవునైనా.
ఇప్పటి వరకు
అవునైనా.
తాను ఎలా ఉండేది, ఏ స్థితిలో ఉండేది,
అవును.
అప్పటికి ఇప్పటికి
అవునైనా.
ఆత్మస్వరూపుడుగా అభివృద్ధి అవుతా వస్తూ ఉన్నాడా, లేదు ఆ జీవస్వరూపుడుగా అభివృద్ధి చెందుతున్నాడా, తాను ఆత్మస్వరూపం తగినటువంటి లక్షణాలు, భావాలు, ఆలోచనలు, సంకల్పాలు ఉన్నాయా, జీవస్వరూపుని తగినట్టున్నాయా, తాను ఆత్మభావానికి లోనవుతున్నాడా, జీవభావానికి లోనవుతున్నాడా,
అవునైనా. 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 అవునైనా.
తాను ఏ కర్మ చేస్తున్నాడు,
అవునైనా.
నిరంతరము ఏ దేనికి ఏది నిజం అనుకొని చేస్తున్నాడు, ఏది అబద్ధం అనుకొని చేస్తున్నాడు,
అవునైనా.
ఏది సత్యం అనుకొని చేస్తున్నాడు, ఏది అసత్యం అనుకొని చేస్తున్నాడు,
అవునైనా.
ఏది శాశ్వతం అనుకొని ఏది అశాశ్వతం అనుకొని చేస్తున్నాడు. మొట్టమొదటి నుంచి ఈ రోజు వరకు తాను పుట్టినప్పటి నుంచి ఈ ద్విజన్మ తీసుకున్నప్పటి నుంచి పొందినప్పటి నుంచి ఈనాటి వరకు తాను ఎలా ఉన్నాడు
అవునైనా. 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 అవునైనా.
అనేది ఎవరి పాటికి వారు గ్రహించాలా, దాని గురించి ఆలోచన చేయాలా, శోధించాలా.
అవునైనా.
అప్పుడు తను ఏ స్థితిలో ఉండేది ఇప్పుడు తనకే అర్థం అవుతుంది.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ మనము అందరి పేర్లు ఉన్నాయి,
అవును. అవునైనా.
ఊరికి ఒక ఒక ఉదాహరణ చెప్తా.
అవునైనా.
ఇప్పుడు ఆ మధు ఆ రోజు పొందినప్పుడు, తారకం పొందినప్పుడు ఎలా ఉన్నాడు, ఈ రోజు ఎలా ఉన్నాడు అనేది మధు ఆలోచన చేసుకోవాలి.
అవును. ఆ! అవునైనా. అవును.
ఇప్పుడు సుబ్రహ్మణ్యం ఆలోచన చేసుకోవాలి, ఆ రోజు తను ఎలా ఉన్నాడు, ఈ రోజు ఎలా ఉన్నాడు అని.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆడ విజయమ్మ ఉండాలి, విజయమ్మ ఆలోచన చేసుకోవాలా, సీను ఆలోచన చేసుకోవాలా,
అవును. అవును. అవునైనా.
అరవింద్ వాళ్ళు ఆలోచన చేసుకోవాలా, హేమ శశి వాళ్ళు ఆలోచన చేసుకోవాలా,
అవును. అవునైనా.
అమరమ్మ, జయచంద్ర, రాజేశ్వరమ్మ, చంద్రయ్య, పార్వతమ్మ, కమలమ్మ, తరుణు, శారిక,
అవును. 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 అవునండి.
మహి, మనోజు, లావణ్య, మురళి, కిషోరు,
అవునండి. అవునండి. అవును.
శంకర, లక్ష్మీదేవమ్మ, లోకేషు, గంగరాజు, కైలాసము, చంద్ర, గోమతమ్మ, మల్లికార్జున నాయన,
అవును. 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 అవునండి.
శివ, అనిలు, హేమమ్మ, అమరావతమ్మ, మునీంద్ర,
అవునండి. నాయన.
కోదండయ్య, మేనమ్మ, రాజేంద్రయ్య, గిరిజమ్మ,
అవును. నాయన. నాయన.
రమమ్మ, వాసు,
అవునండి.
సుగుణమ్మ, శ్రీనివాసు,
అవును. అవునండి.
రాజగోపాల్ నాయన, గురుస్వామి, రమేషు, జనార్దను, లక్ష్మి, పరమేశు, సుజాత, శేషాద్రి, భారతమ్మ, సుబ్రహ్మణ్యం నాయన, హరినాథయ్య, సునీత,
అవునండి. అవునండి. అవును. అవునండి. అవును.
బంగారు, రాజన్న, నాగమ్మ, భారతమ్మ, నాగార్జున, శకుంతలమ్మ, సంపత్తు,
అవును. అవునండి. అవునండి. అవును. అవును. అవునండి.
ఆ, రామచంద్ర నాయన, కన్నమ్మ, ఆ, ఉషమ్మ, బోనమ్మ, గణేషు, చంద్రమౌళి, ఇప్పుడు వీళ్ళు అంతా ఉండారు.
అవును. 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 అ అవునండి.
వీళ్ళ కుటుంబ సభ్యులు ఉండారు.
అవునండి.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా పొందినప్పుడు ఎలా ఉండారనేది నాకు తెలుసు.
అవునండి. అవునండి.
అంటే పొందినప్పుడు వీళ్ళు తారకం పొందిన నాటికి వీళ్ళు ఏ స్థితిలో ఉండారు,
అవును. అవునండి. అవునండి.
తర్వాత ఏ స్థితిలో ఉండారు, ఇప్పుడు ఏ స్థితిలో ఉండారు అనేది ఇప్పుడు మనకు అర్థమైపోతుంది.
అవును. అవునండి. అవునండి.
వీళ్ళు.